కరీంనగర్ పట్టణం చైతన్యపురి కాలనీలో శ్రీ మహాశక్తి ఆలయంలో దేవి నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. వేడుకలో భాగంగా ఇవాళ అమ్మవారిని శ్రీ కాత్యాయని దేవి అవతారంలో అలంకరించారు. రకరకాల పండ్లను అలంకరించిన అమ్మవారు భక్తులకు కాత్యాయనిగా దర్శనమిస్తున్నారు. వందలాదిగా భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు బారులు తీరారు. కాగా అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చిన నటుడు శివకృష్ణ దూరదర్శన్తో మాట్లాడుతూ ముగ్గురమ్మలు ఒకే చోట భక్తులకు దర్శనమియటం చాలా అరుదన్నారు.
ఈ రోజు చాలా సుదినం, నా అదృష్టం, నా సౌభాగ్యం ఈ రోజున కరీంనగర్ రావటం. ఇక్కడ ఉన్నటువంటి మహాశక్తి టెంపుల్లో ఉన్నటువంటి ముగ్గురు అమ్మలు, అటు పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి అయినటువంటి శ్రీ ఓం శ్రీమాత్రే నమః, ఈ ముగ్గురిని కూడా దర్శించుకున్న చాలా అద్భుతంగా ఉంది టెంపుల్. ఒకప్పుడు ఈ టెంపుల్ లేకుండే, ఇప్పుడు పదేళ్ళు అయినట్టుంది ఈ టెంపుల్ కట్టి. చాలా బాగుంది. భక్తులందరూ కూడా చాలా మాల వేసి ఉన్నారు. చాలా చాలా ఆనందం కలిగింది. చాలా బాగుంది టెంపుల్, చాలా బాగుంది. అలా మూడు అమ్మలు ఒకే చోట ఉండటం అనేది కొద్దిగా అరుదైన విషయం. అది మరి చాలా బాగుంది టెంపుల్, చాలా చాలా బాగుంది. I'm very happy. చక్కటి దర్శనం అయింది. ఈవేళ ఈ నవరాత్రుల సందర్భంలో నేను దర్శనం చేసుకున్నాను.